అస్మద్గురుభ్యో నమః. భగవద్విషయం ఐదో పదిలో ఆరవ తిరువాయిమొళిలో ఒన్బదాం పాటు తొమ్మిదవ పాసురం. అకర్మవశ్యత్వ ప్రముఖమాన భగవద్భుక్తిగళై తన్నినవాగా పేశా నిన్నాள் ఎన్గిరాள். అకర్మవశ్యత్వ ప్రముఖமான భగవద్భుక్తిగళై, మనందరం కర్మవశ్యులమై అవత పుట్టేటువంటి వాళ్ళం మనం. కానీ భగవంతుడు కూడా అవతరిస్తూ ఉంటాడు కదా, ఆయన కూడా మనలాగా కర్మలను అనుభవించడానికి పుట్టేటువంటి వాడా? కాదు. ఆయన అకర్మవశుడే అయినప్పటికీ అకర్మవశ్యత్వ ప్రముఖమైన భగవద్భుక్తిగళే, అకర్మవశుడై అవతరిస్తూ ఉండేటువంటి భగవంతుడి యొక్క మాటలని తన్నినైవాగప్పేశా నిన్నా తన యొక్క భావనగా చెప్తూ ఉన్నారట ఆళ్వార్ నాయక అంటున్నారు వాళ్ళ తల్లిగారు. కొడియ వినయ్యాదు మిలనే ఎన్నుం, కొడియ వినై యావేనుం యానే ఎన్నుం, కొడియ వినై సేవేనుం యానే ఎన్నుం, కొడియ వినై తీర్పేనుం యానే ఎన్నుం, కొడియాన్ ఇలంగై సెత్తేనే ఎన్నుం, కొడియ పుள்ளுடை அவன் ஏறக்கொலோ, கொடிய உலகத்தீர்க்கு இவையன் சொல்லுகேன், கொடியேன் கொடியன் மகள் கோலங்களே. కొడియ వినై, కొడియ వినై యాదుం ఇలన్ అంటే బాధ పెడుతున్నటువంటి పాపాలు ఏమీ లేనటువంటి కలవాడను కాను అని చెప్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈవిడ భగవంతుడు తానే అనుకుంటోంది కాబట్టి భగవంతుడు అకర్మవశుడు కనుక అకర్మవశుడు చెప్పేటువంటి మాటలను చెప్తోంది మా అమ్మాయి. కొడియ వినై యాదుం ఎలన్ ఎన్ను, కొడియ వినయ్ అంటే బాధ పెట్టేటువంటి పాపాలు ఏమీ నాకు లేవు అంటూ ఉంటుంది. కొడియ వినై ఆవేనుం యానే ఎన్నుం, కొడియ వినై ఆవేనుం క్రూరమైన పాపములకు నిర్వాహకుడను నేనే అని అంటూ ఉంటుంది. కొడియ వినై సేవేనుం యానే ఎన్నుం, చెడ్డ పాపములను చెడ్డ పాపములను కొడియ వినయ్ అంటే చెడ్డ పాపాలని ప్రతికూలులకు చేయించువాడును నేనే అని చెప్పును. ప్రతికూలునైనటువంటి వాళ్ళ చేత చెడ్డ పనులు చేయిస్తాట, చెడ్డ చెడ్డ పనులు పాపాలు చేయిస్తాడు. అదెవరయ్యా అంటే నేనే అంటోంది ఆళ్వార్ నాయకి.
కొడియవినై తీర్పేనుం యానే ఎన్నుం, భక్తుల యొక్క క్రూర పా క్రూర పాపాలని తీర్చేటువంటి వాడిని కూడా నేనే అని చెప్తూ ఉంటుంది. కొడియాన్ ఎలంగై సెత్తేన్ ఎన్నుం, కొడియాన్ క్రూరుడైనటువంటి రావణుని యొక్క లంకను నశింపచేశాను అని చెప్తూ ఉంటుంది. కొడియ పుల్ ఉడయవన్ ఏరక్కులో, కొడియ పుల్ ఉడయవన్ శత్రువుల మీద క్రూర స్వభావము గల గరుత్మంతుని వాహనముగా గల సర్వేశ్వరుడు ఆవేశించినందువలే ఉండునో ఏమో. అంటే క్రూర స్వభావము గల గరుత్మంతుడు ఎవరు ఎవరి విషయంలో క్రూర స్వభావం అండి? శత్రువుల విషయంలో. అలాంటి క్రూర స్వభావం కలిగినటువంటి గరుత్మంతుణ్ణి వాహనంగా కలిగిన సర్వేశ్వరుడు ఆవేశించాడో ఏమిటో అంటున్నారు తల్లిగారు. అంటూ కొడియ ఉలగ తీర్కు కొడియేన్ ఎన్ కొడిమగల్ కోలంగల్ ఎవయన్ సొల్లుగేను. కొడియ ఉలగ తీర్కు అంటే క్రూరమైన నిర్బంధ పెట్టెడి స్వభావము గల లౌకికులైన మీకు కొడియన్ పాపి అయిన ఎన్ నా యొక్క కొడిమగల్ తీగవలేనున్న కుమా కుమార్తె అయిన ఈప యొక్క కోలంగల్ సుందరంబులైన ఇవై ఈ వ్యాపారములు ఈ వ్యాపారాల్ని ఎన్ సొల్లుగేన్ ఏమని చెప్తానండి నేను అంటున్నారు తల్లిగారు ఈ పాసురంలో. తాత్పర్యం, నాకే విధమైన పాపాలు సంభవించవు అని చెప్తుంటుంది. అసలు పాపం అంటే ఏంటో తెలుసా? నా కోపమే కదా పాపం అంటే, ఇంకా వేరే ఏం కాదు కదా. కాబట్టి ప్రతికూలులకు పాపాన్ని చేయించేవాడిని, భక్తుల పాపాలను పోగొట్టేటువంటి వాడిని, రావణాసురుణ్ణి నేనే చంపాను అని గరుడ వాహనుడైన సర్వేశ్వరుడు నా పిల్ల మీద ఆవేశించి చెప్తున్న మాటలను మీకేమని చెప్పగలను అంటున్నారు తల్లిగారు. ఆరాయిరప్పడి కొడియ వినై కర్మవశ్యరై నలియుమాపోలే నలియక్కడవదాయ్ కొడిదాన కర్మంగల్ ఎనక్కు ఒన్నుమెల్లయ్యెన్నుం. కర్మవస్తులని బాధించినట్లుగా బాధించబడేటువంటి క్రూరమైన కర్మలు నాకేమీ లేవు అంటూ ఉంటుంది. అవై నా ఇట్టవదక్కెన్నుం, అవన్నీ నా అధీనమేనండి ఈ కర్మలన్నీ అని చెప్తూ ఉంటుంది. ప్రతికూలర్కు కొడిదాన పాపత్తై విలైపేన్ నాన్ ఎన్నుం, ప్రతికూలమైనటువంటి వాళ్ళకి క్రూరమైన పాపాలు చేసేలాగా నేనేనండి వాళ్ళని విలైపేన్ అలాంటి భావాలు వాళ్ళలో కలుగజేస్తాను అంటూ ఉంటుంది. అనుకూలర్కు కొడిదానవెన ఏ తీర్పేన్నాన్ ఎన్నుం, అనుకూలురైనటువంటి వాళ్ళకి క్రూరమైన పాపాలని తీర్చేవాడని నేనే అంటూ ఉంటుంది. కొడియా కొడియాన్ ఇలంగయ్యై కొడియాన్ ఇలంగయ్యై కొడియాన్ ఇలంకయ్యై ఒరుపడ అజిత్తేన్ ఎన్నుం, క్రూరుడైనటువంటి ఆ రావణాసురుడి యొక్క లంకా పట్టణాన్ని ఉరుపడ అజిత్తేన్ ఒక రీతిగా నశింపచేసిన వాడిని అంటుంది. ప్రతిపక్షత్తుక్కు కొడియనాన పెరియ తిరువడియై వాహనమాగ వడయ్యవన్ వందేరినాను. ప్రతిప శత్రుపక్షానికి శత్రుపక్షం విషయంలో క్రూరుడైనటువంటి పెరియ తిరువడిని వాహనముగా కలిగినటువంటి వాడు ఆవేశించాడు ఏమిటో మా అమ్మాయిని. ఇప్పటి పడుగైకు ఈడా ఈడాన పాపత్తై పండిన என்னுடைய மகளுடைய உருப்பாடுகளை சொல்லு சொல்லு ఎన్ను మిகவும் అలైக்கிற உங்களுக்கு ఎన్ను ఎన్ను సొల్లుగే ఎన్ను సొల్లువేన్ ఎన్గిరాడు. ఇలాంటి ఆ ఇప్పటి పడుగైకి ఈ రీతిగా పాట్లు పడటానికి తగినటువంటి పాపాన్ని చేసిన నా యొక్క కుమార్తె ఒరుప్పాడుగలే ఆవిడ యొక్క చేష్టితాలని సొల్లు సొల్లు చెప్పు చెప్పు అని మిగவும் అలైక్కిర ఒంగళుకు మిక్కిలి నిర్బంధిస్తూ ఉన్నటువంటి మీకు ఏం సొల్లువేన్ ఏం చెప్తాను నేను అంటున్నారు తల్లిగారు ఆ బంధుజనాలతోటి. పన్నీరాయపడి అనంతరం క్రూరమాన కర్మ ప్రకారంగళెల్లాం నా ఇట్టవజక్కు ఎన్నుం ఎన్గిరార్. క్రూరమైనటువంటి కర్మ ప్రకారాలన్నీ నా అధీనమే అంటున్నారు అంటున్నది మా అమ్మాయి. కర్మవశిరాన బద్ధ చేతనరై కండత్తు నలియుం కొడుమయ్య ఉడయిత్తానా కర్మం ఒన్నుం నమాం కర్మాణి లింపంతి ఎన్గిరపడియే ఎనక్కిల్లై. కర్మవశులైనటువంటి బద్ధ చేతనులని కన్నత్త వలియం కన్నత్త వలయం నిర్దయగా బాధించేటువంటి క్రూర క్రూరత్వాన్ని కలిగినటువంటి కర్మ ఒక్కటి కూడా నమాం కర్మణ కర్మాణి లింపంతి ఎన్గిరపడియే నాకు ఏ కర్మలు అంటవు అని చెప్పినట్లుగా వెనక్కిల్లై అంటే ఏ విధమైన క్రూర కర్మలు నన్ను అంటవు అని ఎన్నా నిర్కుం అంటూ ఉంటుంది. అంద క్రూర కర్మమాన then విగ్రహమాగయ్యాలే అది ఆగిరేనుం నానే ఎన్నుం. అంద క్రూరమైనటువంటి క్రూరమానదు ఎన్ నిగ్రహమాగయ్యాలే విగ్రహం అంతటిదాని తప్పు. అంద క్రూర కర్మమానదు ఆ క్రూర కర్మం అనేటువంటిది ఎలా వచ్చి చేరుతుంది? ఎన్ నిగ్రహమాగయ్యాలి నా యొక్క కోపమే కదా పాపము పాపము అంటే అది ఆగిరేను నానే ఎన్నుం అందు అది కూడా నేనే అంటూ ఉంటుంది. తానహం ద్విషతః ఎన్గిర ప్రతికూల రానారై అంద కర్మంగళిలే మూట్టి సేవిప్పేనుం నానే ఎన్నుం. తానహం ద్విషతః అని ప్రతికూలురైనటువంటి వాళ్ళని ఆ కర్మలలో ముంచి సేవిప్పేను, చేయించేవాడు నేనే అంటూ ఉంటుంది. అందకర్మత్తై మోక్షైక్షామి ఎన్ను ఆశ్రితర్కు పోక్కువేను నానే ఎన్నుం. ఆ కర్మని మోక్షైక్షామి అని చెప్పినట్లుగా నన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళకి పోగొట్టేవాడని నేనే అంటూ ఉంటుంది. క్రూర కర్మ వాన రావణనుడయ లంకయ్యై అజిత్తేన్ ఎన్నుం. క్రూర కర్మలు చేసినటువంటి రావణాసురుడి లంకా పట్టణాన్ని నశింపచేశాను అంటూ ఉంటుంది. ఆశ్రిత విరోధిగలుక్కు మృత్యు సమనాన మృత్యు సమవా సమనాన పెరియ తిరువడియై వాహనమాగవడయవన్ ఆవేశిత్తపడియో. ఆశ్రితుల యొక్క విరోధులకు మృత్యువుతో సమానుడైనటువంటి ఆ గరుడాళ్వార్లని వాహనముగా కలిగినటువంటి వాడు ఆవేశించాడో ఏమిటో అంటే ఈ తిరువాయిమొళి మొత్తం తల్లిగారు ఆ దైవమే ఆవేశించింది మా అమ్మాయిని అనుకుంటూ ఉంటుంది. ఆవిడేమో సర్వేశ్వరుని అనుకరించి మాట్లాడుతూ ఉంటుంది. కుమార్తె స్వభావం అనుకరణ, తల్లి యొక్క స్వభావం ఆవేశించాడేమో అని భావన. ఇది నమక్కు ఇది నెలమందు ఎన్ని రాదే అతి నిర్బంధం పండుగిర కొడుమయ్యై లోక తీర్కు. నమకు ఇది సరైనటువంటి విషయం కాదు అని ఉండకుండా అతి నిర్ మిక్కిలి నిర్బంధం చేస్తూ ఉన్నటువంటి కొడుమయ్యై వడయ్య క్రూరత్వాన్ని కాఠిన్యాన్ని కలిగినటువంటి లోకంలో ఉన్నటువంటి మీకు ఇవళై ఇప్పటి వికృతయ్యాగ కాణవైత్త పాపత్తిన్ కొడుమయ్యై ఉడయ్యేనాన ఎన్నుడయా. ఈ ఈ రీతి ఇవళై ఈమెను ఇప్పటి వికృతయ్యాగ కాణవైత్త పాపత్తిన్ కొడుమయ్యై ఉడయ్యే నానా, ఇలాంటి వికృతంగా చూడటానికి తగినటువంటి పాపాన్ని క్రూ కొడుమయ్యై పాప కాఠిన్యాన్ని కలిగినటువంటి నానా కలిగినటువంటి దాననైనా ఎన్నుడయా నా యొక్క కొడిపోలే తీగవలే మెల్లియళాన పెణ్బెళ్ళయ్యనుడయా మృదువుగా ఉన్నటువంటి ఆ మా అమ్మాయి యొక్క దర్శనీయ చేష్టితంగళాన ఇవత్తై ఎన్నెన్ను సొల్లువేన్. ఆవిడ చేసేటువంటి ఆ అందమైన చేష్టితాలు వీటిని ఏమి ఏమని నేను చెప్పమంటారు మీకు? కొడియ పుళ్ళెన్ను కొడియాలే కొడియిలేయాన పుళ్ళెన్నుమాం కోలంగల్ ఎన్ ఒరుప్పాడాగవుమాం. సరే, ఇప్పుడు ఏడు వ్యాఖ్యానం. కొడియ వినై యాదుం ఎలనే ఎన్నుం కర్మవస్తిరై కండు కండత్తు నలిயும் కర్మంగల్ ఎనక్కు ఎన్నుం ఒన్నుం ఎల్లై ఎన్నుం. కర్మవస్తులైనటువంటి వాళ్ళని నిర్దయగా బాధించేటువంటి కర్మలు ఒక్కటి కూడా నాకు లేవు అంటూ ఉంటుంది మా అమ్మాయి. అనస్యన్ అన్యో అభిచాకసీతి అనస్నన్ అనస్నన్ అన్యః అభిచాకసీతి అని చెప్పినట్లుగా ద్వా సుపర్ణౌ అనేటువంటి శ్లోకంలో ఉపనిషత్ చెప్పినట్లుగా, ఉండండి ఒక్క నిమిషం, ప్రమాణ తెరట్లో ఇచ్చారని చూస్తున్నా. ఆ ద్వా సుపర్ణౌ ఆ ద్వా సుపర్ణ సయుజా సఖాయ సమానం వృక్షం పరిసస్వజాతే తయోరన్యః పిప్పలం స్వాద్వత్త అనస్నన్ అన్యో అభిచాకసీతి అని గీతాసు చతుర్థే సీతి అని అంతవరకు. ఏమిటట? శరీరం అనేటువంటి ఒక వృక్షం, ఆ వృక్షం మీద రెండు పక్షులు, ఒకడు జీవుడు, రెండు దేవుడు. ఆ చెట్టుకు ఉన్న ఫలాలన్నింటినీ తింటూనే ఉంటుంది ఒక పక్షి, ఆ పక్షి తింటూనే ఉంటుంది, దుఃఖిస్తూనే ఉంటుంది. రెండవ పక్షి ఎలా ఉంటుందయ్యా అంటే ఆ ఒక్క ఫలాన్ని కూడా స్వీకరించదు, కానీ ప్రకాశిస్తూ ఉంటుంది. తింటూ ఉన్నటువంటి పక్షేమో కర్మఫలాలని అనుభవించేటువంటి జీవుడు, ప్రకాశిస్తూ ఉండేటువంటి ఆ పక్షి కర్మఫలాలు ఏమీ అంటకుండా ఉండేటువంటి సర్వేశ్వరుడు. అలా ఉపనిషత్తు చెప్పినట్లుగా ఆ ఆయన ఏ కర్మఫలాలని అంటకుండా ఉండేటువంటి వాడు సర్వేశ్వరుడు అని ఆయనే చెప్పాడు కదా భగవద్గీతలో. నమాం కర్మాణి లింపంతి ఎన్ను అవన్ పడి అయితాన్ సొల్లా నిన్నాಳು. మాం నన్ను కర్మాణి నలింపంతి, నన్ను ఏ కర్మలు అంటవమ్మా అంటవు అని ఆయన చెప్పినటువంటి దాన్నే ఈవిడ చెప్తూ ఉంటుంది. నాటిల్ పెరందు పడాదన పట్టు ఎన్గిరవిడం ఐచ్ఛికమిరే. ఏమంటే అదేమిటండి నాటిల్ పెరందు పడాదన పట్టు అని చెప్తూ ఉన్నారు కదా ఆళ్వార్లు. ఐదేమిటి అరవై ఐదు ఏడు ఐదులో రెండో పాసం, నాటిల్ పెరందు పడాదన పట్టు అని కట్పాడి రామ పిరాణ ఎల్లాలనేటువంటి తిరువాయిమొళిలో లోకంలో పుట్టి పడరాని పాటలన్నీ పడాడు పడ్డాడు సర్వేశ్వరుడని చెప్తున్నారు కదా మళ్ళా ఆళ్వార్లు ఇంకొక చోట. ఇక్కడేమో ఇక్కడ పుట్టాడు కానీ ఏ కర్మలు అంటకుండా ఉంటాడు అని చెప్తున్నారు కదా ఇక్కడ. మరి అక్కడేమో లోకంలో పుట్టాడు అన్ని పడరాని పాటలన్నీ పడ్డాడు రామచంద్రుడిగా ఉండి అని చెప్తున్నారు కదా. ఇది అది ఎలాగండి సూట్ అవుతుంది? కర్మలు అనుభవించడానికి వచ్చినటువంటి వాళ్ళైతే పడరాని పాటలు పడతారు, కానీ ఆయన కర్మ ఫలాలని అనుభవించడానికి వచ్చినటువంటి వాడు కాదు కదా. మరి పడరాని పాటలు పడ్డాడు. నాటిల్ పెరందు పడాదన పట్టు అనేటువంటి చోటు ఐచ్ఛికమిరే, అది ఆయన ఇచ్చతోటి వచ్చి అవతరించి పడినటువంటి పాటలే తప్ప ఆయనకి మనలాగా కర్మ ఫలాలని అనుభవించటం వల్ల వచ్చేటువంటి పాటలు కాదు. ఇదిగో నాటిలిచ్చాది అకర్మవశ్చన్ కింద జీరరుంబదంలో ఆఖరి లైన్లో అకర్మవశ్చన్ ఎన్ను సొల్లు వైత్తు కొడియ వినై సేవేన్ ఎన్గిర విధు విరుద్ధం అన్నో ఎన్నా.
అదిగో అకర్మవశుడు అని చెప్తూ కొడియ వినయ్ సేవేన్ ఎన్గిరవిదు, కొడియ వినయ్ సేవేన్ క్రూరమైన కర్మలు చేస్తూను చేస్తుంటాను అన్నాడు కదా, అది విరుద్ధం కాదా అంటే ఆశ్రిత విరోధిகளுకు ఇత్యాది అది తర్వాతకు వెళ్ళబోతుంది. ఆ వేణు అది పడాదన పట్టు అనేటువంటి ఆ విషయం ఆ ఇచ్చికమిరే ఆయన కావాలని అనుభవించినటువంటిదే తప్ప ఆయన అవతార అవతార దశలే దుఃఖిత్వం ఉండాగ చొల్లుగిరదే అన్నా. మరి అవతార దశల్లో దుఃఖిత్వం ఉండదంటే ఆయన ఇచ్చ ఇచ్చతోటి వచ్చి అవతరించాడు. ఆయనకు కలిగినటువంటి అన్ని ఆయన ఇచ్చతోటి పొందినవే తప్ప కర్మవశుడై అనుభవించినటువంటివి కాదు. ఆ వేణుం నాన్ ఇవత్తాల్ స్పర్శిక్క స్పర్శిక్కపడాద మాత్రమేయాయ్ అవై తాన్ ఎనక్కు పురంబా ఇరుక్కిరదో. ఏమండి, నా నా నాన్ ఇవత్తాల్ స్పర్శిక్కపడాద మాత్రమేయాయ్, నేను వీటి చేత అవి నన్ను అంటుకోకుండా ఉండటం మాత్రమే కాదండి, అవై తాన్ ఎనక్కు పురంబా ఇరుక్కిరదు, అసలు ఆ పాపాలు ఏమన్నా నాకంటే వేరైనటువంటివా ఏమిటి? అసలు పాపం పాపం అంటే ఏమిటి? ఆ పాపమాగిరదు ఎన్నుடைய నిగ్రహం అన్నో ఎన్ను. పాపము పాపం అంటే ఏమిటి? పుణ్యం అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటి? కూరేసులు చెప్తారు ఒక శ్లోకంలో. పుణ్యం అంటే ఆయన యొక్క నిగ్రహ రూపమైనటువంటిదే పుణ్యము, ఆయన అనుగ్రహమే అనుగ్రహమే పుణ్యం, ఆయనకి కలిగినటువంటి నిగ్రహమే మనకి పాపం. అంతే తప్ప వేరే డెఫినేషన్ ఏం లేదు కదా పుణ్యపాప రూపాలు, పుణ్యానికి పాపానికి. ఆయనకి ఆనందం కలిగించేటువంటి విషయం ఏదైతే ఉన్నదో అది పుణ్యం, ఆయన కోపం వచ్చేటువంటి విషయం ఏదైతే ఉన్నదో నిగ్రహానికి కారణమైనటువంటిది అది పాపం అని చెప్పినట్టుగా ఆ పుణ్యం ఆ పాపం కూడా నాకంటే వేరే ఏమిటి? నా యొక్క కోపమే కదా, నిగ్రహమే కదా. ఎన్నుடைய నిగ్రహం అన్నో ఎన్ను, నా యొక్క కోపమే కదా, నా యొక్క కోపమే కదా పాపం అంటే అంటూ ఉంటుంది. సెయ్వేను ఆశ్రిత విరోధిகளுకు కొడియదాన పాపత్తై విళప్పేను నానే ఎన్నుం. ఆశ్రితుల యొక్క విరోధులకి క్రూరమైన పాపాలని విళైప్పేను పెంపొందింప చేసేవాడి నానే నేనే అంటూ ఉంటుంది. ఆశ్రిత విరోధిകളై పాపంగళిలే మూట్టుగై చేయగయ్యాగరదు. అంటే ఆశ్రితుల యొక్క విరోధుల్ని పాపాల్లో ముంచడము అంటే ఏమిటి? తానహం దిశత క్రూరాన్ అని, తానహం దిశత క్రూరమైనటువంటి పనులు వాళ్ళ చేత చేయిస్తాడనమాట ఆయన. తీర్పేను ఎన్నై ఆశ్రయిత్తవరగಳುకు అవై ಒಂದು కిట్టాదపడి సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి ఎన్వేనుం నాన్ ఎన్నుం.
పాపాల నుండి తీ వాళ్ళ పాపాలను నన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళ పాపాలను తీరుస్తాను అన్నాడు కదా. తీర్చడం అంటే నన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి అవై వందు కిట్టాదపడి ఆ పాపాలేవి వాళ్ళని సమీపించినట్లుగా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి ఎన్బేనుం నాన్ ఎన్నుం సర్వ పాపాల నుండి మోక్షయిష్యామి విడిపించగలనుము అని చెప్పిన వాడిని నాన్ నేనే అంటూ ఉంటుంది మా అమ్మాయి. కొడియాన్ ఇలంగై సెట్టేనే ఎన్నుం இவ்விடத்தில் கொடியான் என்கிறவிடம் திருத்தாயார் வார்த்தை கான் ఎన్ను అరుళిచ్చేయర్ జి అరుళిచ్చేవర్ జియేర్. కొడియాన్ ఇలంగై సెత్తేనే ఎన్ను క్రూరమైనటువంటి లంకా పట్టణాన్ని ఆ నశింపచేసిన వాడిని నేనే అంటూ ఉంటుంది అంటూ ఇవ్విడత్తిల్ కొడియాన్ ఎన్గిరవిడం, కొడియాన్ అంటే క్రూరమైనటువంటి వాడు, కొడియా అంటే ఆ ఎన్గిరవడం తిరుత్తాయారు వార్తే కానీ ఈ మాట అన్నటువంటిది తిరుత్తాయారు వార్త అని చెప్పేవారట నంజేరు గారు. ఎందుకని ఎదిరిగళయిల్ ఎదురుగళై ఇవన్ వన్నాగమది తిరుంద తిరుందానాగామైక్కు అవనాలే ఆవిష్టయిరే ఇవల్ ఎదిరిగళై ఇవన్ వన్నాగ మదిత్తిరుందా మదిత్తిరుందాన్ ఆగామైక్కు శత్రువులైనటువంటి వాళ్ళు ఎదురు ఎదిరిగళై ఇవన్ వన్నాగా ఇతన్ని వతగా ఒకరి ఒక ఒక వ్యక్తిగా మది తిరుందానాగామైకు భావించకుండా ఉండటానికి అవనాలే అవిష్టయ్యిరేయవల్ అంటే శత్రువులు అని చెప్పాలి అంటే ఒక ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఈవిడ చాలా క్రూరమైన స్వభావం కలిగిన వాళ్ళు అని చెప్ వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్తారు. కానీ మనల్ని మనం ఎప్పుడు శత్రువు అని మనం మనం క్రూరమైనటువంటి వాళ్ళమని చెప్పుకుంటామా? అందుకని ఈ మాట కొడియ కొడియాన్ ఇలంగై సెత్తేనే ఎన్నుమంటే కొడియాన్ క్రూరమైనటువంటి స్వభావము కలిగిన వాడై క్రూరమైన రావణాసురుణ్ణి రావణాసురుడి యొక్క లంకా పట్టణాన్ని ఆ నశింపచేసిన వాడిని నేను అని చెప్తోంది. అంటే తనని తాను క్రూర స్వభావం కలిగినటువంటి వాడిని అని చెప్పుకోరు కదా. అందుచేత ఇది తిరుత్తాయారు చెప్పినటువంటి పదంగా మాట్లాడుకోవాలి. అంటే తిరుత్తాయారు చెప్పిందని ఎలా అనుకుంటారండి? కొడియా కొడియన్ ఈయన చాలా క్రూరుడు, మా అమ్మాయిని ఈ రీతిగా చేసేశాడు అని తల్లి అన్న మాటగా చెప్పుకుంటే సరిపోతుంది తప్ప అది ఆ అమ్మాయే తనని తాను ఇలా అనుకుంటూ ఉంటుంది అంటే అది అక్కడ అంత సమంజసంగా లేదు అని చెప్పేవారట జీయర్ గారు. ఎదిరికడయి ఎదురుగడై ఎదిరిగడై ఇవన్ ఒన్రాగ మదిత్తిరుందానాగామైక్కు అవనాలే అవిష్టై ఆవిష్టయిరేయవల్ ఆయన చేత ఆవేశించబడి ఉన్నది కదా ఈవిడ, ఆయనలాగా అనుకరించి చెప్తోంది కాబట్టి తన తాను అనుకోదు కనుక ఆ రీతిగా అందుకని ఆవిడ చెప్పినటువంటి మాట అనుకోకూడదు అంటూ కింద అదిగో పెన్బిళ్ళై సర్వేశ్వరనై అనుకరిత్తు సొల్లుగిరాల్ ఆగయ్యాలే ఇవల్ సొన్నదే అవన్ సొన్నదాం ఎన్నువే వక్షిత్తు. అదిగో పెన్బిళ్ళై ఆ మా అమ్మాయి సర్వేశ్వరుణ్ణి అనుకరించి చెప్తున్నటువంటి ఆవిడ కావటం చేత ఈవిడ చెప్పినటువంటిదే అవన్ సొన్నదాం ఎన్ను ఆయన చెప్ప ఆయన చెప్పాడు అని భావించి ఎదిరిగలయ్యవన్ వన్నాగా మదిత్తిరుందాన్ ఆగామై కుయిన్గిరాన్ అవన్ అప్పటి కొడియాన్ కొడియనో ఎన్నా. ఏమండి అయితే ఆయన క్రూరుడా అంటే ఆయన కాదండి క్రూరుడు. ఎవరు? ఎదిరిగలై సురికుజల్ కనివాయ్ తిరువినై పిరిత్త కొడుమై ఉడయ్యవన్ ఎన్నక్కడవదిరే. ఎలాంటి వాడట ఆయన క్రూరుడా అంటే ఆయన క్రూరుడు కాదండి. ఎవరు క్రూరుడు అంటే కిందిస్తున్నారు చూడండి. ఇది ఇందులో తిరుమొళి అంజాం పాత్ర ఏజాం తిరుమొళిలో ఏడు పాసురం ఐదు ఏడు ఏడు అనమాట. కొడియ ఉలగత్తి కొడియ ఎన్నత్తై నీతి కొడియా అనేటువంటి పదాన్ని కోడియా అని పెట్టి కోడుదల్లంటే అక్కడ దాకా కాదు. సురి కుజలిత్యాది అవన్ అప్పటి కొడియనో ఎన్నా ఆయన అలా క్రూరుడా అంటే సురి కుజలిత్యాది సురి కుజల్ కనివాయ్ కనివాయ్ తిరువునై పిరిత్త కొడుమై ఒడయ్యవన్ ఎన్నక్కడవదిరే. ఎవరు క్రూరుడు? ఈయన కాదు, ఆ కాఠిన్యాన్ని కలిగినటువంటి వాడు రావణాసురుడు. రావణాసురుణ్ణి క్రూరుడు అంటూ క్రూరుడైనటువంటి రావణాసురుడు వేంచేసి ఉన్నటువంటి నగరమైన లంకా పట్టణాన్ని నశింపచేసినటువంటి వాడిని నేనే అని చెప్తోందనమాట. ఆ క్రూరుడు అనేటువంటి విశేషణం ఎవరికయ్యా అంటే ఆళ్వార్ నాయకి చెప్పేది రావణాసురుడికి. కానీ ఒకవేళ క్రూరుడు నేనే ఆ క్రూరుణ్ణి అని చెప్పిందంటే తనకు తాను అలా చెప్పుకోదు కనుక ఒకవేళ క్రూరుడు అని తాను అనుకుందంటే ఆ తల్లి చెప్తుందని భావించాలే తప్ప తన మాటగా దాన్ని భావించకూడదు అంటూ ఏమిటట సురికుజల్ కనివాయ్ తిరువినై పిరిత్తు కొడు కొడుమయ్యుడయ్యవన్ ఎన్నక్కడవదిరే. అదిగో చక్కని కేశపాశ సౌందర్యం కలిగినటువంటి ఆవిడ, కనివాయ్ దొండపండు లాంటి అదర సౌందర్యం కలిగినటువంటి తిరువినై సీతాపిరాటిని పిరిత్త ఎడబాపు చేసినటువంటి పెరుమ కొడుమయ్యేయుడయ్యవన్ ఎన్నక్కడవదిరే క్రూరత్వాన్ని కలిగినటువంటి రావణాసురుడు అనవచ్చు కదా. అంటే అలాంటి క్రూరులైనటువంటి శత్రువులని నశింపచేసేటువంటి వాడు అని కోడియపుల్ ఆశ్రిత విరోధిகளுకు మృత్యు సదృశమాన పెరియ తిరువడియై వాహనమాగవడయ సర్వేశ్వరన్ వందు ఆవేశిస్తాను. ఆశ్రితుల యొక్క విరోధులకు మృత్యువుతో సమానమైనటువంటి పెరియ తిరువడిని వాహనమాగవడయ్య సర్వేశ్వరన్ వందు ఆవేశిస్తాను. వాహనంగా కలిగినటువంటి సర్వేశ్వరుడే వచ్చి ఆవేశించాడా?
కొడియ ఉలగత్తీర్కు కేట్క వేణుం ఎన్ను తిరండ తిరండ తిరండు కిడక్కిర ఉలగత్తీర్కు ఎన్నుదల్ కేట్క వేణుం ఎన్ను తిరండు కిడక్కిర సమూహంగా ఉన్నటువంటి ఉలగ తీర్పు ఎన్నుదల్ కొడియ ఉలగ తీర్పు అంటే కఠినమైన స్వభావం కలిగినటువంటి లోకులారు లోకులు మీరు. ఏమిటి కాఠిన్యం వాళ్ళకి? వినాలి వినాలి, ఆళ్వార్ నాయకి ఏం చెప్తోందో వినాలి, ఆవిడ ఏం చేస్తోందో చూడాలి, ఇలాంటి ఎన్ను తిరండు కిడక్కిర ఉలగ తీర్పు ఎన్నుదల్. తిరండు కిడక్కిర ఆ సమూహంగా చేరి ఏమంటోంది మీ అమ్మాయి, ఏమంటోంది, ఎలా ఉందని ప్రశ్నిస్తూ ఉంటారే, అలాంటి ఉలగ తీర్పు లోకులకి అంటూ ఇక్కడ కొడియ ఎన్నత్తై నీటి కొడియ ఉలగ తీర్పు అన్నారు కదా, మనకి అరుంబదలు వేసినారు. కొడియ అనేటువంటి పదాన్ని నీటి అని, నీటి అంటే పొడవు కొమ్మిచ్చి దానికి అని కోకి దీర్ఘమిచ్చి ఏంది కోడియా ఎన్నాయ్, కోడుదల్ అంటే ఏమిటి వలయదలాయ్. ఏమిటి వీళ్ళందరూ కూడా తల్లికి చుట్టూరా చేరి ఏమంటోంది అమ్మాయి, ఏం చేస్తోంది, ఎలా మాట్లాడుతోంది అని ఇలా ఆవిడను చుట్టుముట్టి ప్రశ్నిస్తూ ఉన్నారట. అందుకని శక్యం అశక్యం ఎన్ను పారాదే సొల్లు సొల్లు ఎన్ను నిర్బంధిత్తు స్వార్థపరైగలా ఇరుక్కిర ఉంగలుక్కు ఎత్తై చొల్లువదు ఎన్నుదల్. ఇది సాధ్యమా అసాధ్యమా అని కూడా చూడకుండా చెప్పు చెప్పు అని నిర్బంధిస్తూ ఉన్నటువంటి స్వార్థపరైగలా ఇరుక్కిర ఉంగ స్వార్థతతో ప్రవర్తిస్తూ ఉన్నటువంటి మీ విషయంలో ఎత్తై చొల్లువదు ఎన్నుదలు ఏం చెప్పేది మా అమ్మాయి విషయంలో మీకు ఒకటే ధ్యాస, చెప్పు, ఇది చెప్పమని అడిగే ముందు ఇది సాధ్యమా అసాధ్యమా అనే భావన ఏమి లేదే, స్వార్థపరత అది తెలుసుకోవాలని ఒక ఆసక్తి అంతే. మీకు మీకు ఏం చెప్పమంటారు నన్ను ఎన్నుదల్ అంట. కొడియేన్ இவள் அனுகரித்து சொல்லுகிற பாசுரங்களை கேட்க வேண்டும்படியான పాపత్తై పన్నిన ఎన్ మగల్ దర్శనీయమాన ప్రవృత్తిகளை ఎన్నుదల్. ఇవల్ కొడియేన్ క్రూరమైన పాపాలు చేసినటువంటి దాన్ని. ఏమిటా పాపం అంటే ఇవల్ అనుకరిత్తు సొల్లుగిర పాసురంగళై కేట్క వేండుంబడియానా, ఈవిడ ఆయనని అనుకరిస్తూ చెప్పేటువంటి పాసురాలని వినవలసి వచ్చేటట్లుగా పాపత్తై పన్నిన ఎన్ మగల్ పాపాన్ని చేసినటువంటి నా నేను నా మగల్ పాపత్తై పన్నిన ఎన్ మగల్ దర్శనీయమాన ప్రవృత్తిగళై ఎన్నుదల్. ఆవిడ ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటే అలా చూడవలసిన వచ్చిన చూడవలసి రావటం అనేటువంటి పాపాన్ని చేశాను నేను. అలాంటి నా యొక్క కుమార్తె దర్శనీయమాన ప్రవృత్తిగళై ఆవిడ చేసేటువంటి అందమైన చేష్టితాలని ఒరుప్పాడుగళై ఎన్నుదల్. అంటే ఒరుప్పాడుగళై అంటే ఆవిడ చెప్పేటువంటి వార్తలని మాటలని అంటున్నారు. ఆవిడ ఆవిడ ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటే, ఆవిడ ఆ పనులు చేస్తూ ఉంటే ఇలా చూడవలసి వచ్చిందే, ఇది నేను చేసినటువంటి పాపమని తల్లిగారు భావన. పాసురం. கொடிய வினை யாதும் இலனே என்னும் கொடிய வினை யாவேனும் யானே என்னும் கொடிய வினை செய்வேனும் யானே என்னும் கொடிய வினை தீர்ப்பேனும் யானே என்னும் கொடியான் இலங்கை செத்தேனே என்னும் கொடிய புள்ளுடை அவன் ஏறக்கொலோ கொடிய உலகத்தீர்க்கு இவையன் சொல்லுகேன் கொடியேன் கொடியன் மகள் கோலங்களே. ஆழ்வார் எம்பெருமானார் ஜீயர் திவ்ய திருவடிகளே சரணம். ஆச்சாரிய.